హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఏ రంగు పువ్వులు సమర్పించాలి, అలాగే ఏ పువ్వులు సమర్పించాలో ఈ వీడియోలో చూద్దాం. హనుమాన్ జయంతి చైత్రమాస పౌర్ణమి తిథి కలిగిన రోజున జరుపుకుంటారు. అది ఈ సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ రోజు శుక్రవారం రోజున రాబోతుంది. ఆంజనేయ స్వామి ఆ పరమశివుని అవతారాలలో ఒకటి. అలాగే ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజున చేసేటువంటి పూజ మనకు ఖచ్చితంగా కూడా ఫలితాన్ని అందిస్తుంది. మనకున్నటువంటి ఇతి బాధలు తొలగిపోతాయి. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజున మనం చేసేటువంటి పూజ మనకు అష్ట ఐశ్వర్యాలను కలుగజేస్తుంది. అయితే ఆంజనేయ స్వామి స్వయంగా తనను పూజించడానికన్నా ముందుగా సీతారామాంజనేయ సీతారామ లక్ష్మణులను పూజించడం పూజించిన తర్వాతే తనను పూజిస్తేనే తను సంతోషిస్తాను అన్నట్టుగా చాలా సందర్భాలలో చెప్పినట్టు పురాణాలలో ఉంది. అందుకే ఆం హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి పూజ చేయడానికన్నా ముందుగా కూడా రామ సీతా అమ్మవార్లు పట్టాభిషిక్తులై ఉన్నటువంటి ఫోటోకి పూజ చేసిన తర్వాతే ఆంజనేయ స్వామికి పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే, అంటే సమీపంలో ఉన్న హనుమంతుని ఆలయాలలో ఆంజనేయ స్వామిని దర్శించుకున్న వారికి ఇతి బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మనం ఆంజనేయ స్వామికి చేసేటువంటి పూజ కూడా ఎంతో ముఖ్యమైనది. ఈ రోజున మన ఇంట్లోని పూజా మందిరంను శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ, పుష్పాలతో మన ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తులను అలంకరించాలి. ముఖ్యంగా నిత్య పూజను ఏ విధంగా చేస్తామో అదే విధంగా పూజ చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి కోసం ఈరోజు ప్రత్యేకంగా ఎర్రటి అక్షంతలను ఇంకా ఎర్రటి పువ్వులను సిద్ధంగా ఉంచుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను కానీ ఫోటోని కానీ ఉపయోగించడం మంచిది. అలాగే మనం పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమను కానీ ఫోటోను కానీ దేనిని ఉపయోగించినా కానీ ఫోటోకు ఎర్ర ఎర్రటి సింధూరంను ఇంకా ఎర్రటి పువ్వులతో అలంకరించాలి. నైవేద్యంగా ఈ రోజున బూరెలు కానీ అప్పాలు కానీ లేదా దానిమ్మ పండును కానీ సమర్పించాలి. పూజా సమయంలో మనము హనుమాన్ చాలీసాను ఇంకా ఆంజనేయ సహస్రనామ స్తోత్రమును ఇంకా హనుమాన్ చరిత్ర పారాయణం చేయడం మంచిది. అలాగే ఈ రోజున ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ విధంగా జపించిన వారి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.